ap assembly speaker chintakayala ayyanna patrudiకి YCP అధ్యక్షుడు jagan mohan reddy లేఖ రాశారు. ప్రతిపక్ష హోదాకు సంబంధించి లేఖ రాశారు. అందులో పలు అంశాలను ప్రస్తావించారు. గతంలో ఎలాంటి విధానాన్ని అనుసరించారు అన్న మూడు నాలుగు ఉదాహరణలను కూడా లేఖలో జగన్మోహన్ రెడ్డి వివరించే ప్రయత్నం చేశారు. అయితే అసెంబ్లీలో సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించిన తీరుపైన కూడా జగన్మోహన్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. సాధారణంగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు లీడర్ ఆఫ్ the house అంటే ముఖ్యమంత్రితో తొలుత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడితో ప్రమాణ స్వీకారం చేయించి ఆ తర్వాత మంత్రులతో చేయిస్తారు. కానీ ఈ నెల ఇరవై ఒకటిన అసెంబ్లీలో మాత్రం తొలుత ముఖ్యమంత్రితో చేయించి ఆ తర్వాత మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించి ఆ తర్వాత ప్రతిపక్ష నాయకుడైన తనతో ప్రమాణ స్వీకారం చేయించారు. అంటే అప్పటికే తనకు మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అని మీరు నిర్ణయించుకున్నట్టుగా ఉంది అని కూడా జగన్మోహన్ రెడ్డి తన లేఖలో వివరించారు. చట్టంలో ఎక్కడా కూడా సభలో కనీసం పది శాతం సీట్లు ఉన్న పార్టీకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చట్టంలో ఎక్కడా లేదు అని కూడా సవివరంగా జగన్మోహన్ రెడ్డి వివరించారు. ఎక్కువ అంటే అధికార పార్టీ తర్వాత ఎక్కువ సభ్యులున్న పార్టీని ప్రతిపక్ష పార్టీగా గుర్తిస్తుంటారని కూడా వివరించారు. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీలో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఎన్నికలకు ముందు కూడా ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగానే ఉన్నాయి. కాబట్టి వైసీపీ అన్నదే ఏపీ అసెంబ్లీలో ఏకైక ప్రతిపక్షం, ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదని కూడా జగన్మోహన్ రెడ్డి వివరించారు. స్పీకర్ ఉదంతాన్ని కూడా ప్రస్తావించారు. chintakayala ayyanna patrudu చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా స్పీకర్గా ఉన్న వ్యక్తి తన గురించి అంటే నా గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి, అతడు ఓడిపోలేదు, అతడు ఓడిపోయాడు కేవలం చచ్చిపోలేదు అని మాట్లాడారు. చచ్చేదాకా కొట్టాలి అంటూ మాట్లాడారు. ఆ వీడియో ఇప్పటికీ కూడా యూట్యూబ్లో ఉంది. ఆ లింకును కూడా మీకు పంపిస్తున్నాను. అంటే చింతకాయల అయ్యన్న పాత్రుడే స్పీకర్ కాకముందు ఆ వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వీడియోను స్పీకర్గా ఉన్న చింతకాయల అయ్యన్న పాత్రుడికే జగన్మోహన్ రెడ్డి ఈ లేఖ ఈ లేఖతో పాటు జత చేసి పంపించారు. ఈ ఈ మాటలు విన్న తర్వాత తన పట్ల ఎలా వ్యవహరించబోతున్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. అసెంబ్లీలో గొంతు విప్పే పరిస్థితులు కనిపించడం లేదు. కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడే ప్రజల పక్షాన తాము బలంగా వాయిస్ వినిపించడానికి అవకాశం ఉంటుందని కూడా తన లేఖలో జగన్మోహన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు వచ్చింది వచ్చాయి అని కూడా ఆయన వివరించారు. ఈ శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి తాము ప్రజల పక్షాన అసెంబ్లీలో నిలబడాల్సిన అవసరం ఉందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇప్పటికే ప్రజా బాహుల్యంలో పది శాతం సీట్లు లేనందున జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఉండదు అంటూ ప్రచారం నడుస్తోంది. కానీ చట్టంలో ఎక్కడా కూడా పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని ఎక్కడా లేదు అని కూడా జగన్మోహన్ రెడ్డి వివరించారు. అయితే పది శాతం సీట్లు లేకపోయినప్పటికీ కూడా లోక్సభలో, ఏపీ అసెంబ్లీలో కూడా ప్రధాన ప్రతిపక్ష హోదాను ప్రత్యర్థి పార్టీలకు కేటాయించిన అంశాన్ని కూడా ఉదాహరణతో జగన్మోహన్ రెడ్డి వివరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభలో మొత్తం ఐదు వందల నలభై మూడు సభ్యులకు గాను తెలుగుదేశం పార్టీకి ముప్పై వస్తే, అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాలుగు వందల పైగా వచ్చాయి, ఇంకే పార్టీకి సీటు రాలే. సెకండ్ హైయెస్ట్గా తెలుగుదేశం పార్టీకి ముప్పై లోక్సభ సీట్లు వచ్చాయి. ఏది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ ఎన్నికల్లో. ఆ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రస్తావిస్తూ ఎనభై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ముప్పై సీట్లు మాత్రమే వచ్చినప్పటికీ కూడా, అంటే పది శాతం సీట్లు లేవు, ముప్పై ముప్పై సీట్లు వచ్చినప్పటికీ కూడా లోక్సభలో తెలుగుదేశం పార్టీని ప్రధాన ప్రతిపక్ష పార్టీగా గుర్తించారు. ఆ పార్టీ తరఫున పి ఉపేంద్ర ప్రతిపక్ష పాత్ర పోషించారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు అని కూడా గుర్తు చేశారు. దాంతోపాటు తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏపీ అసెంబ్లీలో అప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి కేవలం ఇరవై ఆరు సీట్లు మాత్రమే వచ్చాయి. నూట తొంభై నాలుగు స్థానాల్లో ఇరవై ఆరు, అంటే ప్రతిపక్ష హోదా దక్కే అవకాశం లేదు, ఎందుకంటే రెండు వందల తొంభై నాలుగు ఉమ్మడి రాష్ట్రానికి. కాబట్టి అయినప్పటికీ కూడా ఇరవై ఆరు సీట్లే వచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ నాయకుడు పి జనార్దన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన్ని గుర్తించారని కూడా వివరించారు. ఇటీవల ఎగ్జాంపుల్స్ చూస్తే ఢిల్లీ లోక్సభలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉంటే బీజేపీకి మూడు స్థానాలు మాత్రమే వచ్చినప్పటికీ రెండు వేల పదిహేనులో ఢిల్లీలో బీజేపీకి ప్రధాన ప్రతిప ప్రతిపక్ష పాత్రను కూడా అప్పగించారు అని కూడా జగన్మోహన్ రెడ్డి వివరించారు. ఇలాంటివన్నీ ఉన్నాయి. ప్రజల పక్షాన మేము అసెంబ్లీలో వాణి వినిపించాల్సి ఉంది. ఈ అనుభవాల్ని, ఈ విధానాలన్నింటినీ పరిగణలోనికి తీసుకొని తమకు ప్రతిపక్ష హోదా కల్పించే అంశాన్ని పరిశీలించాలి. ఎవరైతే నా చావును కోరుకుంటున్నారో స్పీకర్, ఆయన పరిశీలించాలి అంటూ కూడా లేఖలో జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అయితే ఇప్పుడు స్పీకర్ సొంతంగా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో స్పీకర్ సొంతంగా నిర్ణయం తీసుకుంటారా, తాను ఎన్నికైన పార్టీ నుంచి ఆ పార్టీ అధ్యక్షుల కనుసన్నల్లోనే నిర్ణయాలు తీసుకుంటారా అన్నది ప్రజలందరికీ తెలుసు. ఒక్క ఈ స్పీకరే కాదు, గత స్పీకర్లు కానీ అంత. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా డిసైడ్ చేసేది ఎవరు? స్పీకర్ డిసైడ్ చేస్తారా? జగన్మోహన్ రెడ్డి సభకు రావాలి, ప్రతిపక్షం అంటూ ఉండాలి అంటూ మొన్నంతా అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు వీళ్ళంతా మాట్లాడారు. సో ఇప్పుడు ప్రతిపక్షం ఉండాలి, అసెంబ్లీలో ప్రతిపక్షం ఉన్నప్పుడే అందం. ఆ చర్చలు జరు ప్రతిపక్షం ఉన్నప్పుడు చర్చ జరిగితేనే ప్రజలు కూడా చూస్తారు ఆసక్తికరంగా, సభకు కాస్త గౌరవం ఉంటుంది, సభకు విలువ ఉంటుంది అని భావించి జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తారా, లేకుంటే అసలు ఇవ్వనే ఇవ్వకూడదు జగన్మోహన్ రెడ్డిని అన్నట్టుగా ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి నిరాకరిస్తారా అన్నది ఇప్పుడు స్పీకర్ ఏం చేస్తారన్నది చూడాలి.